వాడు లక్ష కారణాలు చెప్పినా చంద్రుడు నువ్వు వెళ్ళవలసింది కాదు వాడు వెళ్తాన్ని పట్టుబడితే నువ్వు నాకు చెప్పాలి కదా రైట్ నిజం చెప్పరా వాడు మనస్ఫూర్తిగా పెళ్లి కొప్పుకున్నాడా లేక ఎవరన్నా బలవంతంగా పెళ్లి గొప్పించారా చెప్పరా మా అమ్మా నాన్న ఏమన్నా వాడిని బలవంతం చేశారా వాళ్ళు ఎవరు ఎవరు రా వాడిని బలవంతం చేసింది నువ్వు ఇంకా పద్దున్నే ప్రేమిస్తున్నావుతో అబద్ధం చెప్పారు అందుకే వాడి పెళ్లి కొప్పుకున్నాడు ఎందుకు అలా చెప్పాను ఎలాగైనా ఈ పెళ్లి జరగాలని లేకపోతే అమ్మా నాన్న చంద్రుడు నానా మాట్లా అంటారు అది భరించలేక వాడు ఇంట్లోంచి వెళ్లిపోతాడు అప్పుడు అమృత జీవితాంతం ఏడుస్తుంది వీటన్నిటికీ పరిష్కారం ఒకటి అది పద్మినితో నీ పెళ్లి అందుకే అబద్ధం చెప్పాను నువ్వే ఉద్దేశంతో నన్ను పెళ్లి చేసుకున్నావో నాకు తెలుసు అది జరగదని రుజువు చేయడానికే నీ తాళి కట్టాను నువ్వే కాదు ఆ దేవుడు కూడా మమ్మల్ని ఏమీ చేయలే ఇక నుంచి వాడొచ్చి చెప్తేనే నువ్వు నాకు భార్యవి భార్యగా ఉండటానికి నీ ఫ్రెండ్ పర్మిషన్ కావాలంటే ఈ క్షణమే ఇల్లు వదిలి బయటికి వెళ్ళొచ్చు పద్మినీ ఇవే కదా ఈ లెటర్ నాకు పంపించేది రా గొడవేంటి గారు ఈ ఇంట్లో జరిగిన గొడవలన్నిటికీ స్వాతియే కారణం ఇదిగో చూడండి నన్ను పద్మని వెడదే రాసిన రాసింది లెటర్ ఏం రాసిందో చదవండి ఇలా చాలా సార్లు నూరు రాసినట్టే లెటర్ రాసి నన్ను నీ వెంట తిరిగేలా చేసింది నిశ్చితార్థన రోజు రాత్రి నన్ను నీ బెడ్రూమ్ కి రమ్మని లెటర్ రాసింది స్వాతి నన్ను చంద్రుని నీ తప్పుదారి పట్టించింది స్వాతి నీ పెళ్లి ఆగిపోవడానికి కారణం స్వాతి అంతా చేసి ఏం తెలియనట్టు నిలబడ్డావే అందరి ముందు ఏం చేసావు చెప్పు నేనే ఆ లెటర్స్ అన్ని రాసింది నేను ఇక్కడ ఉండేలా చేసింది పద్మని పెళ్లి ఆగిపోయేలా చేసింది అన్ని నేనే మీ ఇద్దరి మీద పగ తీర్చుకోవడానికి అలా చేశాను నేను నీలాగే ఈ జమీందారి వంశంలోనే పుట్టాను కానీ నాకంటే నీకే ఎక్కువ గౌరవం మర్యాద మీ అందరికీ ఆవిడే యువరాణి మహారాణి కదా మొదట నువ్వే నన్ను చూసి నవ్వవు నీ మీద ఆశపడేలా చేసావు కానీ ఆ పద్మి చూడగానే ఆమె వెంటపడ్డావు ఆ ట్రాల్ గోడలకి రంగులు వేసుకునే నీకు కూడా నేను నచ్చలేదు ఆకస్తోనే ఇదంతా చేశాను ఇంకా చేస్తాను చేస్తాను తల్లి లేని పిల్లని పద్మిని తల్లి మీద పెంచుకున్న ఆప్యాయతని కూడా ఇది భరించలేకపోయింది ఇలాంటిది మన వంశంలోనే ఉండడానికి వెళ్ళేది దీన్ని చంపేస్తాను సాధించరా స్వాతితి ప్రేమకు ఆకర్షణకు తేడా తెలియని వయసురా ఏదో తెలియక తప్పు చేసింది దానికోసం దీని ప్రాణాలు తెస్తానంటావా అమ్మా స్వాతి నువ్వు వెళ్ళి పద్మినికి సారీ చెప్పమ్మా చూసావా చూసావా ఎంత పొగరో దానికి వద్దు బాబాయ్ అంతా అయిపోయింది ఇప్పుడు నాకు సారీ చెప్తే భరించినావు మనం పోతుందా పాయిన పరువు తిరిగి వస్తుందా అసలు చూడు స్వాతి నేను నిన్నే కాదు ఎవరిని తక్కువగా చూడు నాకు తెలియకుండా నేను అలా చూసుంటే నన్ను క్షమించు చేసింది తప్పుకో నేను సారీ చెప్తున్నాను సారీ చెప్పాల్సింది నువ్వు కాదు పతిని నేను ఆ లెటర్స్ నమ్మి నిన్న అపార్థం చేసుకున్నాను ప్రేమించాను అందుకే నీకు ఇష్టం లేకుండా ఈ పెళ్లి జరిగింది ఇష్టం లేని కాపురం నరకం లాంటిది నేను నీ మెళ్ళలో కట్టాను జీవితాంతం నాతో ఉండవసరం లేదు చెప్పు నీకు ఇష్టం లేకపోతే ఇప్పుడే వెళ్ళిపోతాను లేదా నాతో ఉండి నా మీద కక్ష తీర్చుకోవాలంటే దానికి కూడా నేను సిద్ధ అయితే ఒకటి ఈ విషయంలో ఏ పొరపాటు జరిగినా దాని కారణం నేనే నా ఫ్రెండ్ చంద్రు వాడు ఏ తప్పు చేయలేదు వాడికి నా మీద ఉన్న ప్రేమతో నువ్వు నన్ను మోసం చేశా కోపంతో నిన్న మాటలు వాడి మీద కోపం పెంచుకో అతని మీదే కాదు స్వాతి మీద కూడా నాకు ఎలాంటి కోపం లేదు అని అలా చేసిండకపోతే మీలాంటి ఒక మంచి మనిషి నాకు భర్తగా దొరికుండేవాడు కాదు యాండీ మనం వెంటనే మీ ఊరెళ్దాం చంద్రుని మన పెళ్లి చూడనివ్వకుండా బయటికి పంపేశాను అతనికి క్షమాపణ చెప్పాలి పద్మిని ఇదంతా వింటుంటే నాకు చాలా సంతోషంగా ఉంది చందు ఈ మాట విన్నాడంటే చాలా ఆనంద రా పద్మిని నన్ను క్షమించండి పర్వాలేదు అరవింద్ అంతా చెప్పాడు తను చెప్పిందంతా నిజమవ్వాలని కోరుకుంటున్నాను ఓకే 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 ఇంతటితో ఈ సమస్య తీరిపోయింది ఇక మిగిలిందల్లా అమృత సమస్య ఒక్కటే ఊరు నుంచి వచ్చిన దగ్గర నుంచి నేను చంద్రుడు కనిపిస్తే చాలు స్కూటర్ తో గుర్తి చంపేస్తానంటుంది ఒకటి తన దగ్గర స్కూటర్ అయినా లేకుండా చేయాలి లేకపోతే వెండి పెళ్ళైన చేయాలి ఇంకా నీ పెళ్లి ఆలస్యం చేయడం మంచిది కాదు వెంటనే అమ్మా నాన్నలతో మాట్లాడి వీళ్ళ పెళ్లి ఏర్పాటు చేయాలి అది లెక్క శ్రీ వాకాడ రాజశేఖర్ గారు అమ్మాయి అమృతను శ్రీ వాకాడ అరవింద్ ఫ్రెండ్ చంద్రుకిచ్చి పెళ్లి చేయమని కళ్ళల్లో ఆనంద పాష్పాలతో అడుగుతున్నావు కాదనకండి ఫాదర్ కాదంటే మాత్రం నువ్వు ఊరుకుంటావు సిస్టర్ నువ్వు కొంచెం రెండు మంచి మాటలు చెప్తాను పెడుతున్నా ఇప్పటి వరకు ఏ అమ్మాయిని కన్నెత్తి కూడా చూడలేదు శ్రీరామచంద్రు లాంటి వాడు ఏం చేసుకుంటావా ఏంటో తీసుకున్నాను తీసుకోరా పెళ్లి జరగడానికి మామే ఊ అంటే మీరిద్దరు గంగిరేస్తూ నిలబడ్డవేనా చిన్నప్పటి నుంచి అమృత నాకే సొంతం నాకే సొంతం నా మనసులో ఎన్నో ఆశలు పెట్టుకుని పెరిగానమ్మా ఇప్పుడు ఎవడో ఒకటి వచ్చి దాన్ని పెళ్లి అంటుంటే నేను నేను చూస్తూ ఊరుకుంటాను లేకుండా మాట్లాడుకు అరవింద్ పెళ్లి చేయగలమా అది కాదండి సొంత మేర కొడుకు వెళ్ళి వేరెవరికూ ఇచ్చి దాన్ని పెళ్లి చేస్తానంటే ఎలా నువ్వు నార్మల్ వైపు బండిపోతుంటే నువ్వు పోస్తున్నావా చాలు ఇక్కడి మీద చెయ్యాలో నాకు బాగా తెలుసు